Game Changer గురించి మాట్లాడు.
Hi bro.
ఆయన
హాయ్ అన్న.
హాయ్.
అదే గేమ్
అన్న గేమ్ చేంజర్ సాంగ్ చూసారా అన్న?
చూసా.
ఎలా ఉందన్న మచ్చా మచ్చా సాంగ్?
అసలు చించి పడేసాడు, చింపేసాడు, ఉతికేసాడు, ఆరేసాడు, పొడి చేసాడు, గీరేసాడు, గిచ్చేసాడు, నలిపేసాడు, పిసికేసాడు, అంతే.
తమ్ముడు లోగో కొద్దిగా సిఎంఎస్ ఛానల్.
టోటల్గా చంపేశాడు. ఒక 50 మంది చంపేశాడు. 100 మందిని, ఒక్కొక్కరిని కాదు 100 మందిని ఒకేసారి వేసేసాడు.
ఏం నచ్చింది అన్న సాంగ్లో? ఏం నచ్చింది మీకు?
ఏం నచ్చింది? హీరోయిన్ అన్న, లేడీస్ ఉన్నారు, హీరోయిన్ ఉంది, నచ్చాడు.
ఎన్టీఆర్ నచ్చలేదా నీకు?
ఎన్టీఆర్
ఎవరు? ఎన్టీఆర్.
రామ్ చరణ్.
యా నువ్వు ఏం మనిషివా నువ్వు, నిద్రలేసావా ఇప్పుడే? చూసారా ఇలాంటి పరిస్థితి. రామ్ చరణ్ ఓకే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం కాబట్టి నెక్స్ట్ ఇప్పుడు రామ్ చరణ్ పవన్ కళ్యాణ్ రూట్ ఫాలో అయ్యాడు కాబట్టి నెక్స్ట్ ఖచ్చితంగా రామ్ చరణ్ కూడా సీఎం అయ్యే ఛాన్సులు ఉన్నాయి.
అన్న ఫోన్ వెనక్కి పెట్టన్నా.
మీకు అదే కావాలి. ఇప్పుడు ఎవరు వచ్చి అడిగారు, ఎవరు పవన్ కళ్యాణ్ లాగా తుమ్మలు కట్టాడు
ఈ సాంగ్తో
అవును.
టవలో, ఈయన కూడా పవన్ కళ్యాణ్ క్రాచ్ చేస్తాడు అన్నాడు ఎవరు.
నేనే
సరే అతని కోరిక మేరకే అవునయ్యా రామ్ చరణ్ సీఎం అవుతాడు, సరే హ్యాపీయా? ఎందుకంటే సినిమాలో సీఎం కదా, అది చెప్పే మీకు
సాంగ్లో విజువల్స్ ఎలా ఉన్నాయన్న? నాకు బ్యాక్గ్రౌండ్ విజువల్.
అదిరిపోయినాయి మామూలుగా అంటావా. అన్ని సినిమాలు వేరు లెక్క, ఈ ఒక్క సినిమా లెక్క వేరు అనమాట. చూస్తే నీకే అర్థం అవుతుంది కదా.
తమన్ ఎలా కొట్టాడు అన్న? తమన్
ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ తమనా.
అవును.
తెలీదా మరి?
ఎవరు అనుకున్నారు మీరు?
సాంగ్ ఒకటి అన్న.
నేను ఇంకా ఎవరు ఏఆర్ రెహమాన్ అనుకున్నా, అంటే కంటిన్యూ కదా ఆయన, కంటిన్యూటీ
ఏఆర్ రెహమాన్
అవును.
కదా, అదేమనుకున్నా.
అవునవును.
సర్లే
తమన్.
తమను ఈ సినిమాలో చించేసాడు, వేసేసాడు, పొడి చేసాడు, నలిపేసాడు, ఇంకా మటర్లు రేపులు కిడ్నాప్లు చేసాడు, అంతే.
డౌన్ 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 దించు.
మామూలుగా లేదు, పిచ్చెక్కిపోతుంది భయ. భయ థియేటర్లో ఎప్పుడెప్పుడు వస్తుందా, థియేటర్లోకి వెళ్ళి జనాలను పట్టుకొని ఏమేమి చేయాలా ఇప్పుడిప్పుడే ఆలోచిస్తున్నా, నా వల్ల కావట్లేదు భయ.
సాంగ్లో ఏమన్నా రొమాన్స్ ఉందా?
ఉందా? అదే ఇప్పుడు దాకా నేను చెప్పేది అదే భయ.
ఏ సాంగ్లో అమ్మాయి ఆడిందిరా.
ఆ రొమాంటిక్ సీన్లు నాలాంటి పెట్టి తీయమని నేను చెప్పేది అదే.
అమ్మాయి లేదా స్వామి? ఏం అడుగుతారా బాబు క్వశ్చన్స్?
ఎన్టీఆర్ అడిగితే
ఒక
సాంగ్ లో ఓన్లీ దాయి దాయి
ఫోన్ వెనక్కి పెట్టన్నా.
ఏ అన్న వెనక్కి పెట్టా ఫోన్.
స్టెప్, చిరంజీవి కట్అవుట్ కనిపించాయి కానీ నీకు రొమాన్స్ కనిపించిందా?
నువ్వు డౌన్ దించు, నీకే పడుతుంది సిఎంఎస్ ఇది.
అంటే నాలాంటి ఏంటంటే లేడీస్
ఇది అటు జరుపు.
మరి డౌన్ దించు మరి.
మీద ఫోకస్ చేస్తా ఎప్పుడు నేను. సైలెన్స్ దయచేసి. క్వశ్చన్ ఒక్కొక్కరు అడగండి, మీరు గొడవలు వేసుకోబాకండి ఒక్కొక్కరు.
అన్న ఎన్ని కోట్లు కలెక్ట్ చేసే ఛాన్స్ ఉందన్న గేమ్ చేంజర్ మూవీ?
అదే చెప్పాను కదా ఇందాక కూడా ఒక నా ఫ్రెండ్కి చెప్పాను, మీకు చెప్తానా, ఈ సినిమా ఖచ్చితంగా 1,00,000 కోట్లు. ఎందుకో నాకు 1,00,000 కోట్లు ఈ సినిమా.
అంటే సాంగ్ అంత బాగుందంటున్నారా?
సినిమా బాగుంది, అది చెప్పేది అదే కదా భయ్యా. అన్ని సినిమాలు వేరు, నువ్వు ఈ సినిమా
అంటే భారతీయుడు 2 ఫ్లాప్ అయింది కదా, శంకర్కి ఇంకో ఫ్లాప్ పడే ఛాన్స్ ఏమైనా ఉండదా?
అదే అదే కదా. ఇప్పుడు అదేదో ఫ్లాప్ అయిందని ఇది కూడా ఫ్లాప్ అవ్వాలనే లేదుగా, రూల్ లేదు కదా, అంతే కదా.
అవును అవును.
ఏమో చెప్పలేం, ఈ సినిమా 1,00,000 కోట్లు వస్తుందేమో. తిండి తిండి అందరూ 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 తీయండి, నన్నే తీయండి అందరూ.
అంటే త్రిబుల్ ఆర్ తర్వాత రాజమౌళి
ఈ సినిమా 1,00,000 కోట్లు 1,00,000 కోట్లు కొట్టి చూపిస్తుంది. ఒకవేళ ఈ సినిమా 1,00,000 కోట్లు కానీ కొట్టకపోతే ఇంకా నేనే దిగేస్తా, ఇంకా ఇంకా
ఎక్కడికి?
సినిమాలో.
డైరెక్ట్గా నేనే దిగాల్సి వస్తుంది. ఇంకా నేను కానీ దిగాను అనుకో, మీ ఇష్టం. ఇంక మళ్ళీ
అంటే అన్న.
మీ ఇష్టం. Last.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.